విద్యుత్ పైన ఆధారపడి జీవనం కొనసాగిస్తున్న విశ్వకర్మలకు ఇరవై ఐదు హెచ్పీ కెపాసిటీ సరఫరాకు అనుమతి ఇవ్వడంతో పాటు యూనిట్ రేటు నాలుగు రూపాయలను కొనసాగిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడం గొప్ప విషయమని అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బాసంపల్లి నరసింహాచారి అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో విశ్వకర్మ సంఘం నాయకులతో కలిసి వారు మాట్లాడారు. సంఘం ఏర్పాటు చేసి విశ్వకర్మల సంక్షేమం కోసం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నామన్నారు. గతంలో విశ్వకర్మ వృత్తులను కుటీర పరిశ్రమలుగా గుర్తించిన ప్రభుత్వం విద్యుత్ సబ్సిడీ కోసం నాలుగవ కేటగిరీ వర్తింపజేశారని గుర్తు చేశారు. దీన్ని ఇలాగే కొనసాగిస్తూ కెపాసిటీ పెంచడంతో పాటు యూనిట్ ధరను నాలుగు రూపాయలుగా కొనసాగించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. విశ్వకర్మల సంక్షేమం కోసం ఆలోచించిన ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు బాలయ్య, పబ్బోజు యాదగిరిచారి, నాగరాజు, శ్రీనివాస్, నరసింహాచారి, పెంటాచారి పాల్గొన్నారు.
విశ్వకర్మీలందరికీ ఇన్ని రోజుల నుంచి ఎంతో కష్టపడుతున్నాం మేము. దాని కొరకు కరెంటు డిపార్ట్మెంట్, ఎందుకంటే ప్రతి పని చేసుకోవాలంటే కూడా కరెంట్ అవసరమే. ఆ కరెంటుకి ఫోర్త్ కేటగిరీ నుంచి మాకు పది నుంచి ఇప్పుడు ఇరవై నాలుగు హెచ్పీల వరకు శాంక్షన్ అయిన చేసిన వీళ్ళు. వాళ్ళకు ఈ కాంగ్రెస్ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే చిన్న పెద్ద పనులు చేసుకుంటూ ఎంతో ఇబ్బంది పడుతున్నాం. కేటగిరీల ఫోర్ ఫోర్త్లో మాకు చాలా డబ్బు ఎక్కువ ఖర్చు అవుతుండే. ఇంతకుముందు ఒక ఐదు వందలు ఎనిమిది వందలు బిల్లు కట్టే వాళ్ళం. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఫోర్త్ కేటగిరీ వచ్చిందంటే కొన్ని తక్కువ కట్టడానికి కూడా మాకు ఎంతో సులువుగా ఉంటుంది. దాని కొరకు అందరికీ కూడా రేవంత్ రెడ్డి గారికి మరియు కాంగ్రెస్ వాళ్ళకు, ఈ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు.
రాష్ట్ర సంఘం ఏర్పాటు నుంచి గత ఇరవై సంవత్సరాల నుండి అఖిల భారత విశ్వకర్మ పరిషత్ పోరాడుతూనే ఉంటూ మన విశ్వకర్మలకు టూ థౌజండ్ ఫోర్లో ఫోర్త్ కేటగిరీ ఫైవ్ హెచ్పి వరకు ప్రభుత్వంతో కొట్లాడి చేయడం జరిగింది. ప్లస్ పదమూడులో టెన్ హెచ్పి మరియు మొన్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వినతి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి స్పందించి టెన్ హెచ్పి నుంచి ఇరవై ఐదు హెచ్పిల వరకు సవరణ చేసి మన విశ్వకర్మలకు ఇవ్వడం జరిగింది. ధరలు పెరిగినా అదే నాలుగు రూపాయలకు మనకు సవరణ చేసి ఫోర్త్ కేటగిరీ ఇవ్వడం జరిగింది. మా విశ్వకర్మ సంఘం తరఫున, సిద్దిపేట జిల్లా తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు విద్యుత్తు శాఖ వారికి కృతజ్ఞత తెలుపుకుంటూ వాళ్ళకి ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని మా విశ్వకర్మ సంఘం తరఫున తెలియపరుస్తున్నాను.